హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆలూ పరోటాని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఇదైతే సాఫ్ట్గా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ని ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకోవాలండి. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మనం నూనె ఉప్పు వేసాం కాబట్టి ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి ముందుగా. తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి పిండిని. మనకి చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా పిండిని రెడీ చేసుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు పిండి ఆరిపోకుండా ఉండడం కోసం పైన 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని పిండి మొత్తానికి ఈ విధంగా పట్టించి మూత పెట్టేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసి వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే క్యారెట్ను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు క్యారెట్ను కావాలంటే తురుము కూడా వేసుకోవచ్చు. ఇవి వేసుకున్నాక కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి, మరి ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. ఇవి కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న ఆలూని మెత్తగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఆలు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసుకొని మళ్ళొకసారి బాగా కలిపేసుకోవాలి. ఆలు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఆలు స్టఫింగ్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. పిండిని తీసుకొని మళ్ళొకసారి ఒత్తుకోవాలండి. తర్వాత మనం ఏ సైజు చపాతీలు చేసుకుంటామో ఆ సైజు పిండి ముద్దలని ఇలా విడదీసుకొని పెట్టుకోవాలి. పొడిపిండి వేసుకొని చపాతీ అయితే చేసుకోవాలండి. చూడండి, చపాతీని ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన ఆలు స్టఫింగ్ పెట్టుకోవాలి. చేతికి నీళ్ళ తడి పెట్టుకొని ఈ స్టఫింగ్ మొత్తాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. అంటే మనకు ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా చేసుకోవాలి. చపాతీ ఇలా చుట్టుపక్కల నీళ్ళ తడి పెట్టుకోవాలండి, గట్టిగా అత్తుకుంటుంది. ఇలా నీళ్ళ తడి పెట్టుకున్నాక మనం ఫోల్డింగ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా మడతేసుకోవాలి. ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా మడతేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇలా సైడ్లు అనేది గట్టిగా ప్రెస్ చేయాలండి, కొంచెం విడిపోకుండా ఉంటుంది. ఇలా స్టఫింగ్ పెట్టుకొని ఆలూ పరోటాని రెడీ చేసుకోవాలి. మనం దీన్ని కాల్చుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు నూనె వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఆలు పరోటాని వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. ఆలు పరోటాని ఈ విధంగా టేస్టీగా చేసుకోవచ్చు. వీటిని నైట్ డిన్నర్లోకైనా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్లోకైనా చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా అలాగే హెల్తీగా ఉంటాయి ఫ్రెండ్స్. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ అయిన ఆలు పరోటా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.